ంపేసరికి మీరు సిద్ధంగా ఉన్నారు కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఒక్కసారి చూస్తే ఒకటి రెండు కాదు ఆ రోజు హైదరాబాద్ నగరాన్ని నేను అభివృద్ధి చేశాను తర్వాత వచ్చిన పాలకులు ఇలాంటి కక్ష కట్టి హైదరాబాద్ ని విధ్వంసం చేసుంటే ఈ రోజు హైదరాబాద్ లో ఈ సంపద ఉండేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు అమరావతి ఇక్కడ విశాఖపట్నంలో అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఈ రోజు మన రాజధాని ఏదని మిమ్మల్ని అడుగుతున్నా ఆ రోజు మీరందరూ ఒకే మాట చెప్పారు అమరావతి నేను ప్రపోజ్ చేసినప్పుడు అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉంటుంది విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఐటీ గా ఉంటుందని మీరే సహకరించము నా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు చెప్పండి మూడు ముక్కలు ఆటాడాడు ఈ ముఖ్యమంత్రి అమరావతిని సర్వనాశనం చేశాడు ముఖ్యమంత్రి ఈ రోజు ఇక్కడికి వచ్చి నేను వారం పది రోజుల విశాఖపట్నంలో బస్సులో ఉండి ఉదువు తుఫాను వల్ల నష్టపోతే మళ్ళీ పూర్తిగా కోలుకున్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళారు ఈయన రాక మునిపి రిషికొండ మొత్తం నాశనం చేసి రిషికొండ బోడిగుండగా తయారు చేసి ఒక ముఖ్యమంత్రి విలాసం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే హక్కు ఎవడిచ్చాడని మిమ్మల్ని అడుగుతున్నా బాధనిపించదా అని అడుగుతున్న ఓసారి ఆవేదన గుండెలు ఉంటుంది ఇవన్నీ తలుచుకుంటే ఏంటి అరాచకం ఎక్కడికి తీసే ఇవన్నీ అమరావతి పూర్తిగా నిర్వీర్యమైపోయింది విధ్వంసం అయిపోయింది ఇంకో పక్క పోలవరం రాష్ట్రానికే వరం ఏంతమ్మలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఉండుంటే రెండు వేల ఇరవైకి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేసి ఈరోజు కరువు అనే మాట లేకుండా చేసేవాళ్ళం